శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. ఆ అమ్మవారి దయ వల్ల మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా వీడియోకి లైక్ చేయండి. దేవీ నవరాత్రులు వచ్చేస్తున్నాయండి. మనందరం అమ్మని ఒక పసిపాపలా ముస్తాబు చేసుకుని రోజుకొక అలంకరణతో, అమ్మవారికి రోజుకొక నైవేద్యంతో అలంకరించుకుని పూజ చేసుకునే మహర్భాగ్యాన్ని మనకి ఇచ్చారండి ఆ అమ్మ. తప్పకుండా మహిళలందరూ ఆచరించుకోవాలి. ఎందుకంటే స్త్రీశక్తి ఏమాత్రము తక్కువ కాదని చెప్పి అమ్మ మనకి ఒక రాక్షసుని సంహరించి శక్తిగా ఉద్భవించి మనందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చారు. కాబట్టి అలాంటి దసరా వేడుకల్ని ఒకవేళ మీకు చేసుకోకపోవడం కుదరకపోయినా, చేసుకుని రోజు గుడికి వెళ్ళి అమ్మని దర్శించుకోలేకపోయినా మన ఛానల్లో అవకాశం ఉంటుందండి. డైలీ దసరా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దేవీ నవరాత్రుల టైంలో అలంకారం, నైవేద్యం అన్నీ కూడా మీరు లైవ్లో కూడా చూడొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.